లక్ష్మీదేవి శుక్రవారపు కథ. ఈ కథ విన్నవారికి శుభములు కలుగును. ఒక బ్రాహ్మణునికి ఏడుగురు కుమారులు ఉండెను. వారందరికీ వివాహాలయ్యి భార్యలు కాపురానికి రావడంతో వారంతా వేరే ఇళ్లలో కాపురాలు పెట్టారు. ఒకనాడు ఉదయం శుక్రవారం మహాలక్ష్మి సంచారం చేయుచు ఆ బ్రాహ్మణుని కోడలు ఇళ్లకు వెళ్ళింది. ఒక కోడలు ఉదయాన్నే పిల్లలకు భోజనం పెట్టి తాను కూడా తినుచుండెను. ఇంకొక ఆమె పాచివాకిలిలో పేడ పిసుక్కుంటూ ఉండెను. వేరొక కోడలు పాత గుడ్డలను కుట్టుచుండెను. మరొక కోడలు పాచివాకిలిలో వడ్లు దంచుచుండెను. మరొక కోడలు కటిక చీకటి యందు తలదువ్వుతూ ఉండెను. వేరొక కోడలు పాచివాకిలి యందే పిల్లలకు తలంటి తాను కూడా తలంటుకొనెను. ఇట్లు ఆరుగురు చేయుట చూచి శుక్రవారపు మహాలక్ష్మి వారు ఇళ్లలోకి వెళ్ళక పెద్ద కోడలి ఇంటికి వచ్చెను. ఆమె ఇల్లు అల్లుకొని వాకిట కల్లాపును జిమ్ముకొని స్నానం చేసి పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని కట్టుకున్న బట్ట భర్తకిచ్చి తలుపు వెనక కూర్చుండెను. అక్కడ శుభ్రతకు మెచ్చుకొని శుక్రవారపు మహాలక్ష్మి అరుగు మీద కూర్చొని, అమ్మాయి బయటకు ఒకసారి రా అని పిలిచింది. లోపల నుండి పెద్ద కోడలు, నేను వచ్చుటకు వీలు లేదు, మేము చాలా బీదవాళ్ళం, అది నాకొక బట్టే ఉంది, దానిని నా భర్తకిచ్చి ఆయన నయవారమునకు పంపి నేను తలుపు చాటున ఉన్నాను అని తెలియజేసింది. అప్పుడు శుక్రవారం మహాలక్ష్మి తన బట్టలో సగమునకు కట్టబెట్టి తనకొక సోలెడు బియ్యం వార్చి పెట్టమని కోరింది. అందుకా ఇల్లాలు నొచ్చుకొని తన భర్త వచ్చు వరకు నింట బియ్యం ఉండదని చెప్పింది. అప్పుడు ఆమె శుక్రవారపు మహాలక్ష్మి మా ఇంటికి వచ్చినదని ఆమెకు కావలసినవన్నీ వర్తకులతో చెప్పి తీసుకురా అని చెప్పింది. ఆమె కొమ్మటి ఇంటికి వెళ్ళి తన ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చినదని తెలిపి పప్పు బియ్యమును మునగ్గు వంటలకు కావలసిన పదార్థాలను ఇవ్వమని కోరగా అతడు వాటినన్నిటినీ ఇచ్చెను. తరువాత ఆమె అదే విషయము చెప్పి తెలుకల వాని ఇంటి దగ్గర తెలగపిండిని నూనెను కంచరి తెచ్చెను. కంచరి ఇంటి దగ్గర పాత్ర సామాగ్రి, సెలవాని ఇంటి దగ్గర బట్టలను తీసుకొని ఇంటికి వెళ్ళి నాలుగు పిండి వంటలతో నావకాయ పచ్చళ్ళతో శుక్రవారపు మహాలక్ష్మికి వడ్డించెను. అంతలో ఆమె భర్త ఎడమూట పెడమూటలతో సంతోషంగా ఇంటికి వచ్చెను. ఆ దినము అతనికి సంతృప్తికరముగా నయవారము దొరికెను. అతనికి ఆమె భోజనము వడ్డించగా దానిని భుజించి అతడికి అవి ఎట్లు వచ్చెనో ఆమె తెలిపెను. అంతలో శుక్రవారపు మహాలక్ష్మి తానింకా వెళ్ళదనని చెప్పగా ఆమె ఆ రాత్రి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరెను. ఆమె అంగీకరించి రాత్రి భోజనమైన తరువాత వెళ్ళదనెను. అప్పుడా బ్రాహ్మణి, అమ్మ, ఇంత చీకటిలో ఎలా వెళ్ళగలవు? రేపటి దినము వెళ్ళవచ్చు అనెను. అందుకు ఆమె సమ్మతించి నిద్రపోయి కొంత రాత్రికి లేచి తనకు కడుపు నొప్పి ఉన్నదని తెలిపి వెలుపలకు వెళ్ళెదనని చెప్పెను. అందుకు ఆ బ్రాహ్మణి, చీకటిలో వీధుల్లోకి వెళ్ళవద్దు, ఆ మూల కూర్చునను అని చెప్పెను. మహాలక్ష్మి అట్లే నాలుగు మూలన కూర్చుండెను. తెల్లవారు వేళకు మాయమైపోయెను. ఆ బ్రాహ్మణి నిద్ర మేల్కొని ఇల్లు బాగు చేయుటకు చీపురును చేటను పట్టుకొనెను. గది మూలలను చూచెను. నాలుగు మూలల యందు నాలుగు బంగారు కుప్పలు పడి ఉండుట చూచెను. ఆమె మహదానందము నొంది భర్తకు ఆ విషయము తెలిపింది. అతడు లక్ష్మికి తన పైనున్న దయను దలచి భార్యతో సంపద శుక్రవారం నోమును నోపించెను. భాగ్యముల బడసి భక్తి విడువక సంతోషంగా ఉండెను. ప్రతి శుక్రవారము ఉదయమే స్నానం చేసి లక్ష్మిని కొలిచి ఒంటి పూట భోజనము చేయవలెను. అట్లు 5 ఏండ్లైన తరువాత ఒక శుక్రవారం నాడు ఐదుగురు పేరంట్లకు తలంటి నీళ్లు పోసి భోజనం పెట్టి 5 రవిక గుడ్డలను దక్షిణ తాంబూలాలతో ఇవ్వవలెను. పద్ధతి తప్పినచో ఫలము దక్కదు. శ్రీ మాత్రే నమః.